నమస్తే, welcome to today18 news. Peddapalli జిల్లా మంథని మండలం మంథని నుండి ఖానాపూర్ గ్రామానికి అనుసంధానం చేసే బన్నే చెరువు కట్ట మీద వేసిన తార్ రోడ్డు నెర్రెలు విడిచి రోడ్డు పొడవునా పగులు ఏర్పడ్డాయి. లక్షలాది రూపాయల నిధులతో కట్ట మీద తార్ రోడ్డు వేసి ప్రజాధనాన్ని చెరువుల పాలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు అధికారులు, ప్రజాప్రతినిధులు కుమ్మక్కై ఎవరి వాటా వాళ్ళు దోచుకొని రోడ్డు నాణ్యత లేకుండా, కనీస ప్రమాణాలు పాటించకుండా తార్ రోడ్లు వేశారు. సంవత్సరం కాలంలోనే తార్ రోడ్లు ధ్వంసం అయిందంటే అవినీతి ఏ మేరకు జరిగిందో ప్రత్యక్షముగా రోడ్డు పరిస్థితిని చూస్తే అర్థమవుతుందని ప్రజలు అన్నారు.
చేశారు. ఈ రోడ్డు వేసే అతని మీద చట్టరీత్యా తగు చర్యలు తీసుకొని మళ్ళీ ఇదే రోడ్డును మళ్ళీ యథావిధిగా కొనసాగించాలని మేము అఖిలపక్షం తరఫున కోరుతున్నాము. మరి అలాగే సందీప్ గారు కానీ, గణేష్ గారు కానీ, సురేష్ గారు కానీ మరి వచ్చి ఈ యొక్క ప్రజాధనం, ఈ యొక్క ప్రజల కోసం వేసే రోడ్డు సందర్శించి మరి ఈ విషయంపై ప్రభుత్వ యంత్రాంగం తగు చర్యలు తీసుకొని ఈ న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
మంథని శివార్లోని చెరువు మీద మంథని నుండి ఖానాపూర్కు లింక్ చేస్తూ వేసినటువంటి తార్ రోడ్ను ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాలుగా రోడ్ను సందర్శించడం జరిగింది. రోడ్డు పూర్తిగా మొదటి నుండి చివరి వరకు పూర్తిగా పగుళ్ళు ఏర్పడ్డాయి. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత సంవత్సరం క్రితం కోట్లాది రూపాయలు పెట్టి ఈ తార్ రోడ్డు వేయడం జరిగింది. ఈ రోడ్డు కనీస ప్రమాణాలు పాటించకుండా, దీని మీద ఇసుక కంకర వేయకుండా కేవలం తార్ రోడ్ లేయర్ మాత్రం వేసి ఈరోజు ఎక్కడికక్కడ డబ్బులు దుర్వినియోగం చేసి ప్రజాప్రతినిధులు, గతంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టరు, అధికారులు కుమ్మక్కై ఈరోజు లక్షలాది రూపాయలను చెరువు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు ప్రజా ప్రతినిధులు ఈ రోడ్డు వేసేటప్పుడు వచ్చి ఇక్కడ రైతులకు మేలు చేస్తున్నాము, రైతులకు పొలాల్లో సులభంగా సౌకర్యంగా నడచడానికి రోడ్డు వేస్తున్నాం అని చెప్పి ఈరోజు రైతుల చెవులో, ప్రజల చేతిలో పూలు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద సమగ్రమైన విచారణ జరపాలి. రోడ్డు వేసి సంవత్సరం కూడా అయితలేదు, ఈరోజు పగుళ్ళు ఏర్పడినాయంటే దీనిలో ఎంత అవినీతి జరిగింది, ఎంత నిబంధనలు అతిక్రమించిర్రు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరు వాటాలు పంచుకొని ఈరోజు లక్షలాది రూపాయల ప్రజా ధనాన్ని ఈరోజు చెరువు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి బాధ్యులు ఎవరు? ఈ రోడ్డు పగులటానికి, పగుళ్ళు ఏర్పడి ప్రజలు వెళ్ళటానికి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దీని మీద ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. సంవత్సరం కాకముందే తారు రోడ్డు పగలడం ఏంటనేది మేము ప్రశ్నిస్తున్నాం. దీనిలో పెద్ద మొత్తంలో అవినీతి జరిగింది. కాంట్రాక్టరు చాలా మొత్తంలో దండుకొని ఈరోజు మంతిని ప్రజలను, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మంతిని ప్రజల చెవిలో పువ్వు పెట్టిర్రు. కాబట్టి ఈ యొక్క రోడ్డు మీద సంబంధిత అధికారులు వెంటనే సమగ్ర విచారణ జరిపించి దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ కోరం బ్లాక్ లిస్ట్లో పెట్టాలని, కాంట్రాక్టర్ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలని, ఈ యొక్క డబ్బును వెంటనే రికవర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ నుండి మొదలుకుంటే కలెక్టర్, అవసరమైతే ముఖ్యమంత్రి దాకా కూడా తీసుకెళ్తాం. ప్రజాధన దుర్వినియోగం కరెక్ట్ కాదు. కొన్ని తార్ రోడ్డు ఈరోజు ముక్కలు చెక్కలుగా పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలి. లేని పక్షంలో ప్రజా ఉద్యమాలు తప్పవు. ప్రజా సంఘాలుగా మేము హెచ్చరిస్తున్నాం. పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాం. ఈ యొక్క లక్షలాది రూపాయల డబ్బును ఈరోజు మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. దీనికోసం ప్రారంభంలో వేసినటువంటి శిలాఫలకం కూడా ఈరోజు కూలగొట్టి ఆధారాలు లేకుండా, ఈరోజు ప్రజలకు ఎలాంటి జవాబుదారు లేకుండా ఈరోజు అది.